Himalaya దేశం నేపాల్లో కొండ చర్యలు విరిగిపడడంతో ప్రయాణికులతో వెళ్తున్న రెండు బస్సులు నదిలోకి దూసుకెళ్లాయి. దీంతో అరవై ఆరు మంది ప్రయాణికులు గల్లంతయ్యారు. ఏంజల్ బస్ గణపతి డీలెక్స్ దేశ రాజధాని కాఠ్మండూకి వెళ్తున్న క్రమంలో శుక్రవారం రాత్రి మూడు గంటలకు సెంట్రల్ నేపాల్లోని మదన్ ఆశ్రిత్ జాతీయ రహదారిపై కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో అదుపు తప్పిన రెండు బస్సులు త్రిశూలి నదిలో పడిపోయాయి. నది ప్రవాహ తీవ్రతతో అవి రెండు కొట్టుకుపోయాయని నేపాల్ ప్రభుత్వం తెలిపింది. ప్రమాదానికి గురైన ఒక బస్సులో ఇరవై నాలుగు మంది ఉండగా మరో బస్సులో నలభై ఒక్క మంది ఉన్నారు. గల్లంతైన వారి కోసం గాలింపు చర్యలు చేస్తున్నారు. తన మానసిక స్థితి బాగుందని నిరూపించుకోవడానికి అవసరమైతే వైద్య పరీక్షలకు కూడా సిద్ధమంటూ ప్రెసిడెంట్ బైడెన్ ప్రకటించారు. ఆయన మానసిక స్థితిపై సొంత పార్టీ నుంచే విమర్శలు వస్తున్న వేళ ఈ ప్రకటన చేయడం గమనార్హం. నాటో సదస్సు ముగిసిన సందర్భంగా జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్లో ఈ మేరకు ప్రకటించారు. మరోసారి న్యూరలాజికల్ టెస్టులు చేయించుకోవాలని నా వైద్యులు సూచిస్తే నేను వారి సూచనను వ్యతిరేకించను, తప్పనిసరిగా పాటిస్తాను. తన చుట్టూ చాలా ప్రతిభావంతులైన వైద్యులు ఉన్నారని, తనలో ఏమైనా సమస్య ఉన్నట్లు గుర్తించి ఎప్పుడైనా సూచించవచ్చని చెప్పారు. అదే సమయంలో తాను ఫిట్గానే ఉన్నట్లు బైడెన్ వెల్లడించారు. క్షణాల్లో ప్రాణాలు తీసేసే సూసైడ్ క్యాప్సూల్ను స్విట్జర్లాండ్ నిషేధించింది. ఎగ్జిట్ స్విట్జర్లాండ్ అనే కంపెనీ సర్ఫోకస్ పేరుతో ఈ మెషిన్ను తయారు చేసింది. ఏదైనా భరించలేనంత అనారోగ్య సమస్య అనుభవిస్తున్న వారు సులువుగా కారుణ్య మరణం పొందేందుకు ఈ క్యాప్సూల్ ఉపయోగపడుతుందని దీనిని తయారు చేసిన కంపెనీ చెప్తుంది. ఆత్మహత్య చేసుకోవాలని అనుకునేవారు ఈ క్యాప్సూల్లో కూర్చోగానే మెషిన్ ఎవరు నువ్వు, ఎక్కడున్నావు, ఈ బటన్ నొక్కితే ఏమవుతుందో తెలుసా అనే మూడు ప్రశ్నలు అడుగుతుంది. ఈ ప్రశ్నలకు వారు సమాధానాలు చెబితే మెషిన్ ప్రారంభమవుతుంది. అప్పుడు బటన్ నొక్కవచ్చు. బటన్ నొక్కిన ముప్పై సెకండ్లలో ఇందులో ఆక్సిజన్ ఇరవై ఒక్క శాతం నుంచి ఒక్క శాతానికి పడిపోయి క్షణాల్లో మనిషి మరణిస్తాడు. అయితే ఈ క్యాప్సూల్ పై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతుండటంతో నిషేధిస్తూ స్విట్జర్లాండ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. చైనాలో కలుషిత వంట నూనెల కుంభకోణం సంచలనం రేపుతుంది. ఇంధనాన్ని స్టోరేజ్ చేసే ట్యాంకర్లలో వంట నూనెలను నింపి సరఫరా చేస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో దేశంలో ఆహార భద్రతపై సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతుంది. దీంతో చైనా ప్రభుత్వ రంగ కంపెనీలు తయారు చేసిన వంట నూనెల అమ్మకాలను ఆన్లైన్ స్టోర్లలో నిలిపివేస్తున్నాయి. ఆ కంపెనీల ఉత్పత్తులను తొలగిస్తున్నాయి. ట్యాంకర్లలో కోల్ ఆయిల్ను ఆన్లోడింగ్ చేసిన వెంటనే స్టోరేజ్ ట్యాంకర్లను శుభ్రం చేయకుండా సోయాబీన్ ఆయిల్ను నింపారని బీజింగ్ న్యూస్ గత వారం వెలువరించిన వార్తా కథనం దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. దీంతో వంట నూనెల సరఫరాపై చైనా అత్యున్నత స్థాయి దర్యాప్తుకు ఆదేశించింది. రెండు వేల అరవై నాటికి భారత జనాభా నూట డెబ్బై కోట్లకు చేరుతుందని ఐక్యరాజ్య సమితి అంచనా వేసింది. ఆ తర్వాత దేశ జనాభా పన్నెండు శాతం పడిపోతుందని పేర్కొంది. కానీ ఈ శతాబ్దం మొత్తం ప్రపంచంలో ఇండియానే అత్యధిక జనాభా గల దేశంగా నిలుస్తుందని తెలిపింది. తాజాగా విడుదలైన రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచ జనాభా నివేదిక ఈ విషయం వెల్లడించింది.
రాబోయే యాభై నుంచి అరవై ఏళ్ల మధ్య ప్రపంచ జనాభా పెరుగుతూ పోయి రెండు వేల ఎనభై నాటికి వెయ్యి ముప్పై కోట్లకు చేరుకుంటుందని అంచనా వేశారు. అయితే రెండు వేల ఎనభై తర్వాత మళ్లీ జనాభా తగ్గుతూ ఈ శతాబ్దం చివరి నాటికి ప్రపంచ జనాభా వెయ్యి ఇరవై కోట్లకు చేరుకుంటుంది.